ప్రస్తుత సమాజంలో అనేక కారణాల వల్ల ప్రజలు నిద్రలేమి సమస్యను ఎదుర్కొంటున్నారు. విపరీతమైన పని ఒత్తిడి, జీవనశైలి మార్పులు, ఆహారపు అలవాట్లు వంటి అంశాలు దీనికి కారణమవుతున్నాయి. నిద్ర మన శరీరానికి అత్యంత అవసరమైన విశ్రాంతి సమయం. ప్రతిరోజు కనీసం ఏడు నుండి ఎనిమిది గంటల నిద్ర అవసరం. తగినంత నిద్ర లేకపోతే అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. నిద్రలేమి వల్ల శరీరంలో ఇన్సులిన్ పనిచేసే విధానం ప్రభావితమవుతుంది. దీని ఫలితంగా టైప్ టూ డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నిద్రలేమి కారణంగా శరీరంలో ఒత్తిడిని ప్రేరేపించే హార్మోన్లు, ముఖ్యంగా కార్టిజాల్ ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. ఇవి హై బీపీకి దారితీస్తుంది, అంటే రక్తపోటుకి దారితీస్తుంది. రక్తపోటు పెరగడం వల్ల గుండెపైన ఒత్తిడి పెరుగుతుంది. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతుంది. అలాగే స్ట్రోక్ అవకాశాలు కూడా పెరుగుతాయి. మొదటి భాగంలో రక్త ప్రసరణ నిలిచిపోవడం అన్నమాట. నిద్రలేమి వల్ల ముఖంపై నల్లటి మచ్చలు, ముడతలు, గీతలు వంటి వృద్ధాప్య ఛాయలు కనిపిస్తూ ఉంటాయి. ఇవి వ్యక్తి అందాన్ని తగ్గిస్తాయి. అలాగే జుట్టు రాలిపోవడం వంటి సమస్యలు కూడా తలెత్తుతాయి. నిద్రపోయే సమయంలో మెదడు తాను రిపేర్ చేసుకుంటుంది. సరిగ్గా నిద్రపోకపోతే ఈ ప్రాసెస్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఫలితంగా మెదడు సామర్థ్యం తగ్గిపోతుంది. దీంతో చేసే పనిలో ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. నిద్రలేమి జీవక్రియను మందగించేలా చేస్తుంది. ఫలితంగా ఆకలి పెరుగుతుంది. ఇది బరువు పెరగడానికి దోహదం చేస్తుంది. నిద్రలేమి సమస్య వ్యాధి నిరోధక శక్తిని తగ్గిస్తుంది. ఇది ఆందోళన, నిరాశ మరియు మానసిక ఆరోగ్య సమస్యలకు కారణమవుతుంది. జ్ఞాపక శక్తి నాశనమవుతుంది. ఏకాగ్రత లేకుండా చేస్తుంది. కాబట్టి నిద్రకు తగిన ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. రక్తపోటు పెరగడం వల్ల గుండెపైన ఒత్తిడి పెరిగి గుండె జబ్బుల ప్రమాదం ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే స్ట్రోక్ వచ్చే అవకాశాలు కూడా పెరుగుతూనే ఉంటాయి. మొత్తంగా సరిగ్గా నిద్ర లేకపోవడం అనేక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ప్రతిరోజు ఏడు నుండి ఎనిమిది గంటల నాణ్యమైన నిద్రపోవడం ద్వారా ఈ సమస్యలను నివారించవచ్చు. నిద్రకు తగిన ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా ఆరోగ్యంగా జీవించవచ్చు.